Hello friends, welcome to Prashanthi's world YouTube channel. ఈరోజు కథ ఏంటంటే బ్రతకడానికి భయం ఎందుకు? ప్రతిరోజు ఉదయాన్నే ఆఫీస్కు బయలుదేరే ముందు అద్దంలో నా ముఖం చూసుకోవడం ఎంత అలవాటో, జేబులో డబ్బులు ఉన్నాయా లేవా అని చూసుకోవడం కూడా అంతే అలవాటు. పర్సులో కనీసం పది పచ్చ కాగితాలు లేనిదే కాలు బయట పెట్టను. పర్సులో డబ్బులుంటే నా వెంట ఓ వంద మంది సైన్యం ఉన్నంత ధైర్యం ఉంటుంది. నాకే కాదు, ఈ దేశంలో చాలామందికి ధైర్యం చెప్పి ముందుకు నడిపించేవి రెండే. ఒకటి మందు, రెండోది మనీ. మందు కొడితే మనకు మహారాజులం అనుకుంటాం. అదే మన జోబులో డబ్బులు ఉంటే మనమే మహారాజులం. రెండు ఉంటే తిరిగేముంది, ఆ కిక్కే వేరు. కానీ ఏం చేస్తాం, ప్రతి మధ్యతరగతి మనిషి జీవితం నెలలో మొదటి పదిహేను రోజులు కృష్ణపక్షంలా, మిగిలిన రోజులు శుక్లపక్షంలా గడిచిపోతుంది. నా జీవితం కూడా అంతకన్నా గొప్ప ఏం లేదు కాదనుకోండి. ఫస్ట్ తారీఖున చేతిలో జీతం పడగానే ప్రపంచాన్ని గెలిచిన అలెగ్జాండర్లా అనిపిస్తాను నాకు నేను. నెల చివరకు వచ్చేసరికి చిల్లి చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా గుడి ముందు బిచ్చగాడిలా అనిపిస్తాను. అందుకే అడుగు బయట పెట్టాలంటే భయం వేస్తుంది నెల చివరి రోజుల్లో. జీతం వచ్చి పది రోజులు అవుతుంది. ముందు జేబులో పర్సు మందం కూడా ఇంకా తగ్గలేదు. కాబట్టి ఆఫీస్కి వెళ్దామని అడుగు బయటికి వేశాను. అడుగు బయటికి వేసే ముందు కారు బయటకు తీశాను. దారిలో బస్టాప్ దగ్గర శంకర్రావు గారు కనపడ్డారు. ఆయన ఎదురుగా కారు ఆపి, రండి సార్, ఎక్కండి, ఆఫీస్కేనా పలకరిస్తూ ఆయన కారులేకి ఆహ్వానించాను. కానీ ఆయన మాత్రం సున్నితంగా, పర్లేదండి, సిటీ బస్సు వస్తుంది అన్నాడు పొడి పొడిగా నా ఆహ్వానాన్ని తిరస్కరిస్తూ. అలా తిరస్కరించడం అది మొదటిసారి కాదు, చివరిసారి కాదు. అడిగిన ప్రతిసారి అదే సమాధానం. శంకర్రావు గారు ఆఫీస్లో నాకన్నా బాగా సీనియర్ ఆఫీసర్. నాకన్నా జీతం ఓ లక్ష దాకా ఎక్కువే. కారు కొనుక్కోవడం ఆయనకు పెద్ద సమస్య కాదు. కానీ ఎందుకో రోజు బస్సులోనే వస్తారు ఆఫీస్కి. మనిషి కూడా చాలా సాదా సీదాగా ఉంటారు. పైజామా లాల్చి, కాళ్లకు హవాయి చెప్పులు, భుజాన ఓ చేతిలో సంచి. ఆయనకు సెల్ ఫోన్ కూడా లేదు. ఈ రోజుల్లో ప్రతి పనికిమాలిన వెధవ దగ్గర ఓ సెల్ ఫోన్ ఉంటుంది. ఫోన్ లేకుండా ఎలా బతుకుతున్నారు అని చాలాసార్లు అనుకున్న మనసులో. అలా అని ఆఫీస్ ఫోన్ కూడా ఆయన సొంత పనులకు ఎప్పుడూ వాడినట్లు నేను చూడలేదు. ఆయన కేడర్కు ఆయన ఆఫీస్ వాళ్ళ కారు ఇస్తారు. కానీ ఆయన ఏనాడూ ఆఫీస్ కారు వాడుకోలేదు. ఇదే విషయం ఆయన్ని ఓ రోజు కదిలించి చూశాను. నా ఒక్కడికి కారు ఎందుకు, పెట్రోల్ దండగా, పైపెచ్చు మా ఆఫీస్ నష్టాల్లో ఉంది అనేవాళ్ళు. మరి సెల్ ఫోన్ ఎందుకు వాడట్లేదు అంటే, సెల్ ఫోన్ వాడాల్సిన అర్జెంటు పనులు మనకు ఏముంటాయి చెప్పు అంటూ నవ్వారు. నిజమే, ఆయన మాటల్లో చాలా నిజం ఉంది. నాకు కూడా సెల్ ఫోన్తో పెద్దగా అవసరం లేదు. కానీ ఓ ఐఫోన్ కొన్నా. నిజానికి నాకు వచ్చే జీతానికి ఐఫోన్ కొనడం కష్టమే. కానీ ఆఫీస్లో నా ఫ్రెండ్ కొంటుంటే నేను కొన్నా, వాళ్ళ ముందు లోకు అవ్వడం ఇష్టం లేక. ఇదే మాట నా స్నేహితుల దగ్గర ప్రస్తావిస్తే ఆయన చాదస్తపు మనిషి, మారుతున్న కాలంతో పాటు మనము మారాలి, కాలం ఎంతో విలువైనది, కాలాన్ని కొనలేము, కానీ కొత్త కొత్త సాంకేతిక వస్తువులను కొని కాలాన్ని మిగుల్చుకోవచ్చు అంటూ నాకు క్లాస్ పీకాడు వాళ్ళలో ఒకడు. నిజమే, స్నేహితులు చెప్పింది కరెక్టే, కానీ అంత పెద్ద ఆయనకి కాలం విలువ తెలియ కాలం విలువ తెలియకుండా ఉంటుందా? చాదస్తమే కాదురా బాబు, పిసినారి కూడా. ఆయన శ్రీమతి ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టరు. ఆవిడకు ఓ రెండు లక్షల దాకా జీతం వస్తుంది. ఆయనకి ఆయన భార్యకు కలిపి ఎలా లేదన్నా నెలకు ఓ మూడున్నర నాలుగు లక్షలు వస్తాయి. బస్సులో వేలాడలేకపోతే ఓ కారు కొనుక్కోవచ్చు కదా. ఎన్నైనా చెప్పు, రోజు బస్సులోనే వస్తాడు. అదేమంటే అందరం కార్లు కొంటే వాతావరణ కాలుష్యం పెరిగిపోతుంది, సహజ వనరులు కరిగిపోతాయి అంటూ మెట్ట వేదాంతం చెబుతాడు. బహుశా డబ్బు మొత్తం ఏ వడ్డీకో తిప్పుతూ ఉండి ఉండాలి, లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారమన్నా చేస్తూ ఉండాలి అంటూ ఆయన మీ ఆ ఆబండరాలు వేశాడు మరొకడు అభాండాలు వేశాడు మరొకడు. ఆ జీవితం అనుభవించడం చేతకాని మనిషి ఏమి చేస్తాం, జాలిపడ్డం తప్ప అంటూ పెదవి విరిచాడు అందరూ. నాకెందుకో వాళ్ళు అంటున్న మాటలు కరెక్ట్ కాదు అనిపిస్తుంది. కానీ కళ్ళెదురుగా కనపడేవి చూస్తుంటే వాళ్ళ మాటలు నిజమే అనిపిస్తుంది. వాళ్ళు మాటల్లో నిజం ఎంతుందో తెలుసుకుందామని ఒకసారి ఆయన ఇంటికి వెళ్ళాను. ఇల్లు చూడగానే నా స్నేహితుల మాటలే నిజమనిపించాయి. నేను అమాయకంగా ఆయన్ని ఎక్కువ మంచి ఊహించుకున్నాను. బయట చాలా సాదాసీదాగా ఉంటాడు, కానీ గురుడు చాలా పెద్ద ఇల్లు కొన్నాడు అని అనుకున్నా మనసులో. అది ఓ రెండంతస్తుల మేడ, లిఫ్ట్ కూడా ఉంది. ఇంటి బయట ఇద్దరు ముగ్గురు నిలబడి ఉన్నారు. శంకర్రావు గురించి అడిగాను. పైన రెండో అంతస్తు అని చెప్పారు. చెప్పగానే లిఫ్టులో పైకి వెళ్ళాను. బయట నుంచి కాలింగ్ బెల్ నొక్కగానే ఎవరు అంటూ ఆయన వచ్చి తలుపు తీశారు. నన్ను చూడగానే, సురేష్ నువ్వా, ఏమిటి చెప్పా పెట్టకుండా వచ్చావు, రా లోపలికి అంటూ లోపలికి ఆహ్వానించాడు. లోపలికి అడుగు పెడుతూ ఇల్లంతా ఓసారి తేరిపారి చూశాను. లోపల అంత చాలా సాదాసీదాగా ఉంది. ఎటువంటి ఖరీదైన సోఫాలు, ఫర్నిచర్లు, షోకేస్లు వంటివి కనబడలేదు. ఓ మూల మాత్రం పాతకాలం నాటి చెక్కతో చేసిన ఓ రాతి బల్ల, దానికి ఎదురుగా రెండు చెక్క కుర్చీలు ఉన్నాయి. ఆ రెండు కుర్చీలను హాలు మధ్యలోకి లాగి కూర్చో అంటూ ఒకదానికి నాకు చూపించాడు. నేను కుర్చీలో కూర్చుంటూ ఉండగా ఓ పెద్దావిడ, బహుశా శంకరం గారి శ్రీమతి అనుకుంటా, మా దగ్గరకు వచ్చి, ఏమండి కింద పేషెంట్ వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ వచ్చి మీకు కాఫీ ఇస్తాను అంటూ సమాధానం కోసం చూడకుండా వెళ్ళిపోయింది. ఒక్క క్షణం ఆమె వైపు చూశాను. చాలా సాదాసీదాగా ఉంది మనిషి. ఒంటి మీద నలిగిపోయిన కాటన్ చీర, చేతులకు మట్టి గాజులు, మెడలో సన్నటి మంగళసూత్రం. ఓ దిగువ మధ్య తరగతి మనిషి భార్య ఎలా ఉంటుందో అలా ఉంది. ఆమె వెళ్ళిన వంకే నేను చూస్తూ ఉండే.
ఆవిడ నా శ్రీమతి, తను డాక్టర్, క్రింద హాస్పిటల్ రన్ చేస్తుంది అన్నారు పొడి పొడిగా. అంటే కింద హాస్పిటల్ అన్నమాట. అయితే స్నేహితులు అన్నట్లు రెండు చేతులేమి కర్మ, నాలుగు చేతులు సంపాదిస్తున్నారు అని మనసులో అనుకుంటూ ఉండగా సురేష్ మంచినీళ్ళు తాగుతావా అని పిలుపు చెవిన పడడంతో అబ్బే వద్దండి అన్నాను. ఆలోచనల నుండి బయటకు వస్తూ ఇంతకీ ఎందుకు వచ్చావో చెప్పావు కాదు అంటూ అడిగారు శంకరం గారు. ఏం జవాబు చెప్పాలో ముందు అర్థం కాలేదు. ఏం లేదు సార్, మిమ్మల్ని చూస్తుంటే ఓసారి నాకే అసూయ వేస్తుంది. చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా చిరునవ్వుతో నడుచుకుంటూ ఓ సామాన్యుడిలా వెళ్తుంటారు. మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవాలి, అందుకే మిమ్మల్ని మీ ఇంటికి చూద్దామని వచ్చాను అంటూ సమాధానమిచ్చాను. చూశావుగా, ఏమనిపించింది అని అడిగాడు. నీ అంత పీసినాని వాడు ఇంకొకరు లేడు అని అరుద్దామనిపించింది. కానీ సంస్కారం అడ్డు వచ్చి మీరు డబ్బు ఖర్చు పెట్టకుండా పెట్టరనుకుంటా అన్నాను వ్యంగ్యంగా. నా అంతర్యం అర్థమైందో ఏమో, డబ్బు సంత సంపాదించడం గొప్ప కాదు సురేష్, దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా సద్వినియోగం చేసుకోవడం గొప్ప అన్నాడు శంకరం గారు. సద్వినియోగం అంటే వడ్డీలకు తిప్పడం, మూడంతస్తుల మేడలు కట్టడం అన్నమాట అని మనసులో అనుకుంటూ అవును సార్, మిమ్మల్ని చూసి తెలుసుకున్నాను అంటూ జీవం లేని నవ్వు నవ్వాను. ఏం తెలుసుకున్నావు అంటూ ప్రశ్నించాడు. ఏం జవాబు చెప్పాలో తెలియక తెల్లమొహం వేశాను. సరే నా వెంటరా అంటూ నన్ను వెంటబెట్టుకుని కింద అంతస్తుకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఓ చిన్న సైజు కార్పొరేట్ హాస్పిటల్ దర్శనం ఇచ్చింది. ఓ పది మంది పేషెంట్స్ బయట రిసెప్షన్ దగ్గర కూర్చొని ఉన్నారు. ఇది మా స్వంత హాస్పిటల్. నా శ్రీమతే వైద్యం చేస్తుంది. పగలు పవిత్ర ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తుంది, సాయంత్రం ఇక్కడ. వాటిని దాటుకొని లోపలికి వెళ్ళాం ఇద్దరం. అక్కడ ఓ పెద్ద హాల్ ఉంది. అందులో బెడ్స్ వరుసగా వేసి ఉన్నాయి. వాటి మీద పేషెంట్స్ పడుకొని ఉన్నారు. మమ్మల్ని చూడగానే అక్కడున్న వాళ్ళందరూ లేచి నమస్కారం చేశారు. వాళ్ళని శంకర్రావు గారు ఎలా ఉన్నారు అంటూ పలకరించసాగారు. బాగున్నానయ్యా, మీ దయ వల్ల జబ్బు తగ్గిపోతుంది అంటూ ఓ పెద్దావిడ నమస్కారం చేసింది. సురేష్, వీళ్ళందరూ చాలా పేదవాళ్ళు, ఒక్క పూట భోజనాన్ని కూడా నోచుకోని వాళ్ళు వీళ్ళందరూ. ఇక్కడ ఉచిత వైద్యం అందిస్తున్నాం అంటూ చెప్పుకుపోతున్నాడు. అవునయ్యా, మా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వైద్యం చేస్తున్నారు అని నమస్కారం చేశాడు మరియు వయస్కుడు. వైద్యమే కాదండి, ఉచితంగా భోజన సదుపాయాలు కూడా అందిస్తున్నారు దేవుళ్ళు అంటూ మా దగ్గరికి వచ్చాడు మరో ముసలాయన. నాదేముంది, ఆ భగవంతుడు ఇస్తున్నాడు, అదే మీకు ఖర్చు పెడుతున్నాను అంటూ నవ్వేశారు. బయటకు వస్తుంటే ఒక పేషెంట్ ఎదురు పడ్డాడు. అతని వాలకం చూస్తుంటే డిశ్చార్జ్ అయినట్టున్నాడు. అతన్ని చూస్తూ డబ్బు తీసుకున్నావా, ఆరోగ్యం జాగ్రత్త, జబ్బు తగ్గేదాకా అట్టే కష్టపడకు అన్నారు శంకరం గారు. అలాగే సార్ అంటూ ఆయనకు నమస్కారం చేశాడు. సురేష్ క్రిందికి వెళ్దాంరా అంటూ గ్రౌండ్ ఫ్లోర్కి దారి తీశాడు. అక్కడ జరుగుతున్నది చూసి ఆశ్చర్యపోయాను. అంతా ఒక కలలా ఉంది. నేను నా స్నేహితుల మాట విని ఆయన్ని తప్పుగా అర్థం చేసుకున్నానని అర్థమైంది ఆ క్షణాన. ఏమిటి సురేష్ ఆగిపోయావు అన్నారు నా వంక చూస్తూ. అబ్బే ఏం లేదు, వస్తున్నా సార్ అంటూ ఆయన వెనకాలే నడుస్తూ నడుస్తూ, సార్ ఉచితంగా వైద్యం చేస్తున్నారు, భోజనం కూడా పెడుతున్నారు, మళ్ళీ డబ్బులు ఇస్తున్నారేమిటి పేషెంట్లకి అనుమానంగా అడిగాడు. జబ్బు నయమైనంత మాత్రాన పని చేసుకోవడానికి ఓపిక ఉండాలి కదా, అందుకనే ఓ నాలుగు రోజులకు సరిపడా సరుకులు, వాళ్ళ ఊరు వెళ్ళడానికి ఛార్జీలు ఇచ్చి పంపుతాను అన్నాను నవ్వుతూ అన్నారు. ఆయన మాటలు విన్న నేను ఆయన పెద్ద మనసుకు మనసులో జోహార్లు అర్పించాను. కింద గ్రౌండ్ ఫ్లోర్ పెద్ద డైనింగ్ హాల్, పక్కనే వంటశాల ఉంది. పక్కనే దానికి ఆనుకొని స్టోర్ రూమ్. స్టోర్ రూమ్ నిండా సరుకులున్నాయి. డైనింగ్ హాల్లో చాలామంది కూర్చొని ఉన్నారు, బహుశా భోజనం కోసం అనుకుంటా. ఆయన వాళ్ళని చిరునవ్వుతో పలకరిస్తూ నేరుగా వంటగదిలోకి వెళ్ళి, ఇవాళ ఏం వండుతున్నారు అంటూ అక్కడ వంట వాళ్ళను పలకరించాడు. ముక్కల పులుసు, బీట్రూట్ కూర సార్ అన్నాడు వంట వాళ్ళల్లో ఒకడు. వంటగదిలో నుండి బయటకు వచ్చి, రోగులు కూడా వచ్చిన బంధువులు ఇక్కడే ఉదయం టిఫిన్తో సహా రెండు పూటల భోజనం పెడతాం ఉచితంగా అన్నారు. ఆయన మాటలు వింటుంటే నా కళ్ళల్లో నుంచి అప్రయత్నంగా కన్నీళ్ళు వచ్చాయి. ఇంత మనిషిని, ఇంత మంచి మనిషిని అనవసరంగా అపార్థం చేసుకున్నాను అని నన్ను నేను నిందించుకున్నాను. నా కన్నీళ్లను చూసి, ఏమిటి సురేష్, ఏమైంది, ఎందుకా కన్నీళ్లు కంగారుగా అడిగాడు. మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాను సార్, నన్ను క్షమించండి అంటూ ఆయన చేతులు పట్టుకున్నా. చచా, అవే మాటలు, ఊరుకో, నువ్వే కాదు నా గురించి తెలియని చాలామంది నీలానే అనుకుంటారు అంటూ అనునయించారు. మీరు దేవుడు సార్ అన్నాడు అక్కడుండే స్వరంతో. అంత పెద్ద మాటలు వద్దు సురేష్, ఆ భగవంతుడితో నాకేం ఇస్తున్నాడు, ఇచ్చిన దాంట్లో కొంత నలుగురికి పంచుతున్నా అంతే అన్నారు ఈ చాలా నెమ్మదిగా. అది అందరి వల్ల సాధ్యం కాదు సార్ అన్నాను ఆయన కళ్ళల్లో చూస్తూ. ఎందుకు సాధ్యం కాదు? కాస్త నాది నేను అనే స్వార్థం వీడితే అది సాధ్యమవుతుంది. కానీ చాలామందికి బతుకు మీద భయం, రేపేమవుతుందో అని లక్షలకు లక్షలు వెనకేస్తుంటారు పీస్ పిరికి వాళ్ళు. అవును సార్, వాళ్ళల్లో నేను ఒకడిని. చూడు సురేష్, నేను ఏనాడు నా జేబులో డబ్బు లేదని బాధపడలేదు, భయపడలేదు, ఎవరి ముందు చేయి చాచలేదు. నేను ఈ హాస్పిటల్లో ఉచితంగా నడపకుండా ఆ డబ్బు వెనకేస్తే మరో రెండు మేడలు కట్టేవాడిని. మా ఆవిడ మేడలో మరో నాలుగు నక్లెస్లు వేలాడదీసేవాడిని, లేదా హాయిగా నాలుగు కార్లలో తిరిగేవాడిని. కానీ అదే డబ్బుతో ఓ పది మంది ప్రాణాలు నిలుపుతున్నా, ఓ పది కుటుంబాలు రోడ్డున పడకుండా చూస్తున్నా. అదే గొప్ప తృప్తిని, గొప్ప ధైర్యాన్ని కూడా ఇస్తుంది. మనం సంపాదించిన డబ్బుకు అప్పుడే నిజమైన విలువ ఏర్పడుతుంది అంటూ చెప్పుకొచ్చారు. అవును సార్, డబ్బు విలువ అంటే ఎప్పుడో ఏమిటో ఇప్పుడే నాకు అర్థమవుతుంది అన్నాను. అంతేకాదు సురేష్, మనం సుఖంగా బతకడానికి కావలసిన వస్తువులన్నీ కొంటే భౌతికంగా భద్రత దొరుకుతుందేమో కానీ మానసికంగా మాత్రం అభద్రత వెంటాడుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం కొన్న వస్తువులు, కార్లు, ఫోన్లు ఇవేవి మనకు తోడు రావు. మనం సాయం చేసిన మనుషుల్లో కొంతమందైనా మన వెనుక వస్తారు. వాళ్ళు మన వెనుక ఉన్నారు అనేది మనకు కొండంత మానసిక ధైర్యం ఇస్తుంది. అప్పటికి కానీ నాకు అర్థం కాలేదు. ఓ సెల్ ఫోన్ లేకుండా సొంత కారు లేకుండా, జేబులో పది రూపాయలు లేకుండా ధైర్యంగా ఎలా మ మనగగలుగుతున్నారు? మరొక మాట సురేష్, నువ్వు నిజాయితీగా ఉన్నంతకాలం నువ్వు ఎవరికీ భయపడనక్కర్లేదు. మనం చేసే తప్పులే మనకు శత్రువులు. అవే మనల్ని వెంటాడుతూ భయపెడుతుంటాయి. చాలామంది స్తోమతకు మించి అప్పులు చేసి ఖర్చు పెట్టి వాటిని తీర్చలేక భయపడుతుంటారు. నిజానికి మనకి ఎవరూ శత్రువులు లేరు సురేష్, మనకు మనమే శత్రువులం అంటూ ముగించారు. నిజం సార్, మీరు మానసికంగా చాలా ధైర్యవంతులు. మీరు మీరు ఉండగలనా అంటూ ప్రశ్నించా. మీలా ఉండగలనా అంటూ ప్రశ్నించా. ఎందుకు ఉండలేవు? నాలో ఉన్నదేమిటి, నీలో లేనిదేమిటి? ప్రయత్నించి చూడు, తప్పక ధైర్యవంతుడివి అవుతావు అన్నారు నవ్వుతూ. వచ్చిన పని అయిపోవడంతో ఆయన దగ్గర సెలవు తీసుకుని ఇంటి దారి పట్టాను. మరుసటి రోజు ఆఫీస్కు బయలుదేరే ముందు నన్ను నేను అద్దంలో చూసుకున్నా ఎందుకో కొత్తగా అనిపించా. అలా ఎందుకు అనిపించానో నాకు అర్థమైంది. అందుకే జోబులోని పర్సును మాత్రం బయటకు తీయలేదు.